మనం ఒక ten feet by ten feet slab అనేది తీసుకుంటే దాంట్లో మెయిన్ బార్స్ అనేవి టెన్ ఎంఎం తీసుకొని డిస్ట్రిబ్యూషన్ అనేది ఎయిట్ ఎంఎం తీసుకుంటే, ఇంకా బార్ స్పేసింగ్ అనేది ఆరు ఇంచులు పెట్టుకుంటే, అంటే మెయిన్ బార్స్కి ఆరు ఇంచులు, డిస్ట్రిబ్యూషన్ బార్స్కి ఆరు ఇంచులు పెట్టుకుంటే మనకి ఒక టెన్ బై టెన్ స్లాబ్కి టెన్ ఎంఎం అనేది యాభై ఐదు కేజీలు అవసరం అవుతుంది. అలాగే ఎయిట్ ఎంఎం అనేది ముప్పై ఐదు కేజీలు అవసరం అవుతుంది. దీంట్లో మనం ఎక్స్ట్రా బార్స్ కూడా యాడ్ చేసుకొని ఎక్స్ట్రా బార్స్తో కలిపి మన టెన్ ఎంఎం ఎయిట్ ఎంఎం అనేది క్యాలిక్యులేట్ చేయడం జరిగింది. ఈ క్వాంటిటీస్ అనేవి ఎలా వచ్చాయి, వాటిని ఎలా క్యాలిక్యులేట్ చేసుకోవాలనే దాని మీద మనం ఫుల్ లెంత్ వీడియో చేయడం జరిగింది. ఆ ఫుల్ లెంత్ వీడియోని మన డిస్క్రిప్షన్లో కూడా పెడుతున్నాము, కావాలంటే చూడండి. ఇంకా ఈ వీడియోలో మనం బీములకు కావాల్సిన స్టీలు అంటే మన మెయిన్ బార్స్ ట్వెల్వ్ ఎంఎం కానీ సిక్స్టీన్ ఎంఎం కానీ, అలాగే దానికి కావాల్సిన ఎయిట్ ఎంఎం స్టిర్రప్స్ రింగులు, ఇవన్నీ ఎలా క్యాలిక్యులేట్ చేయాలో డీటెయిల్గా చెప్పాము. కాబట్టి ఫుల్ లెంత్ వీడియో చూసి తెలుసుకోండి.